నా హైడ్రేషన్ కోసం I just trust one thing. ఫుల్గా వాటర్ ఉండే కంట్రీ డిలైట్ వల్ల సో ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ డౌన్లోడ్ చేసుకొని ఆర్డర్ చేయండి.
పొల్లాచి కోకోనట్స్.
ఆదివారం రోజు మన Defence Research and Development Organisation DRDO ఒక అద్భుతమైన ప్రయోగాన్ని విజయవంతంగా జరిపింది. ఈ ప్రయోగం ఏంటి అంటే లేజర్ బీమ్తో డ్రోన్లను ధ్వంసం చేయడం. ముందు ఒక్క డ్రోన్, ఆ తర్వాత అనేక డ్రోన్లను కూడా సక్సెస్ఫుల్గా ధ్వంసం చేసింది. మనకు తెలుసు, లేజర్ అంటే హై ఎనర్జీ వెపన్, ఇది లేజర్ బీమ్ అంటే. సో ఈ హై ఎనర్జీ వెపన్ ఉపయోగించి డ్రోన్లను అక్కడికక్కడే మసి చేసి పడేస్తుంది. సో ఎందుకంటే ఈ మధ్య కాలంలో ముఖ్యంగా మన బార్డర్ కంట్రీస్ నుంచి, మరీ ముఖ్యంగా పాకిస్తాన్ నుంచి మన దేశంలోకి డ్రోన్లు ఒక పెద్ద న్యూసెన్స్గా మారిపోయింది. సో ఈ డ్రోన్లను ఎదుర్కోవటానికి జామర్స్ను, యాంటీ డ్రోన్ సిస్టమ్స్ను అనేకం పెట్టాల్సి వస్తుంది. డ్రోన్ల ద్వారా వెపన్స్ను పంపిస్తుంటారు, డ్రోన్ల ద్వారా డ్రగ్స్ను పంపిస్తుంటారు. ఇది ఒక పెద్ద న్యూసెన్స్గా మారిపోయింది. సర్వేలెన్స్, నిఘా పెట్టే డ్రోన్లు వస్తూ ఉంటాయి. సో ఈ లేజర్ బీమ్ వెపన్ ఏం చేస్తుంటే వాటిని నాశనం చేసి పడేస్తాయి. అంటే ఈ హై ఎనర్జీ, ఇప్పుడు ఉదాహరణకు హై అత్యంత శక్తివంతమైన లైట్ బీమ్ సెన్సార్లు, కెమెరాలతో కలిగి ఉంటుంది. అంటే ఆ సెన్సార్లు, కెమెరాలు కరెక్ట్గా టార్గెట్ను ఐడెంటిఫై చేస్తుంది, చేసి ఈ హై కాన్సన్ట్రేషన్ ఆఫ్ లైట్ ఎనర్జీని రిలీజ్ చేస్తుంది. దాంతో వెరీ అక్యురేట్గా వెళ్ళి దాన్ని అంతం చేస్తుంది. సో ఇది ఇప్పుడు లేజర్స్ను మెడికల్ సైన్స్లో కూడా వాడతాం. సో ఇప్పుడు మిలిటరీ సైన్స్లో వాడతాం. It's a stream of extreme energy. ఇప్పుడు రాబోయే కాలంలో మైక్రోవేవ్ వెపన్స్ను, అలాగే ఎలక్ట్రోమాగ్నెటిక్ వెపన్స్ను కూడా భారతదేశం డెవలప్ చేస్తుంది అంటున్నారు. సో ఇదంతా దేన్ని తెలియజేస్తుంటే ఇండియా కూడా స్టార్ వార్స్ కెపాసిటీ, నక్షత్ర యుద్ధం చేయగలిగేటువంటి సామర్థ్యం. ఇలాంటి ఇప్పటివరకు ఈ లేజర్ బీమ్ ప్రయోగించగలిగే కెపాసిటీ కేవలం అమెరికాకు, చైనాకు, రష్యాకు, ఈ మూడు దేశాలకే ఉంది. India is the fourth country to have this kind of capability. ఈ కెపాబిలిటీతో వార్షిప్స్, వార్ ప్లేన్లకు కూడా ఈ వెపన్స్ అమరిస్తే చాలా స్పెసిఫిక్ టార్గెట్స్ను కూడా గగనతలంలో నాశనం చేయగలుగుతుంది. ఇది ఇండిజినస్లీ డెవలప్, మన డిఆర్డిఓ అరువు తెచ్చుకున్న, ఇతర దేశాల నుంచి తెచ్చుకున్నది కాదు. అంటే రోజు రోజుకు వార్ అనేది చాలా టెక్నాలజీ ఇంటెన్సివ్ అవుతోంది కనుక ఈ టెక్నాలజీ ఇంటెన్సివ్ వార్ఫేర్లో ముందుంటే తప్ప మనము దేశాన్ని సమర్థవంతంగా కాపాడుకోలేం. కన్వెన్షనల్ వార్ఫేర్ సుపీరియారిటీ ఒక్కటే సరిపోదు. సో రకరకాల సుపీరియారిటీ ఉంటే తప్ప సాధ్యమయ్యే పని కాదు. అందువల్ల is a great achievement of DRDO దేశ భద్రత విషయంలో, దేశ సాంకేతిక సామర్థ్యం విషయంలో.